హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి margasira masam 2024లో ప్రారంభం, అలాగే ముగింపు తేదీలు ఎప్పటి నుంచి వస్తున్నాయి, అలాగే మార్గశిర మాసంలో మనకి ఎన్ని గురువారాలు వచ్చాయి అని వివరంగా మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. మనందరికీ ఎంతో ప్రీతికర మాసం ఈ మార్గశిర మాసం అండి. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం ఈ మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలోనే మనకి మహావిష్ణువుకి అలాగే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు గనక ఈ మార్గశిర గురువారాలు గనక చేసుకున్నట్టయితే ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది జరుగుతుందండి ఖచ్చితంగాను. మీరు ఒక్కసారి ఈ మార్గశిర గురువారాల్లోని వీలైతే 4 గురువారాలు చేసుకోండి, లేదు అంటే ఒక గురువారమైనా మనస్ఫూర్తిగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే మనకి అన్ని రకాలుగా శుభ ఫలితాలు అయితే లభిస్తాయండి. మీకు ఎటువంటి సందేహం కూడా అవసరం లేదండి. చాలా సింపుల్గా మీకు పూజా వీడియోస్ అనేవి మార్గశిర మాసం జరుపుకునేవి మీకు నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలోనైతే మీకు ఎన్ని గురువారాలు వచ్చాయి, మీరు ముందుగానే సిద్ధం అవ్వడానికి మీకు క్లియర్గా డేట్స్తో సైతం మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే మార్గశిర మాసం ఎప్పుడు ప్రారంభమవుతుందో, ఎప్పుడు ముగుస్తుందో అన్నీ కూడా మీకు వివరంగా ఈ వీడియోలోనైతే తెలియజేస్తాను. అలాగే ఈ మార్గశిర మాసంలో మనం ఇంటిని బయట కూడా ఎంతో పవిత్రంగా చూసుకున్నట్టయితే నిష్ట నియమాలతో ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుందండి. మీరు ఒక్కసారి ఎవరైనా మొదలు పెట్టకపోతే ఈ మార్గశిర మాసం అనేది మొదలు పెట్టండి. మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అమ్మవారు మనకి అందిస్తూ ఉంటారండి. అయితే మనకి ఈ 2024లోని మార్గశిర మాసం అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పటి వరకు ఉంటుంది అంటే డిసెంబర్ 2 సోమవారం నుంచి ప్రారంభమవుతుందండి. అలాగే డిసెంబర్ 30 సోమవారంతో ముగుస్తుందండి. చూసారు కదండి మార్గశిర మాసం ప్రారంభం అలాగే ముగింపు సమయాలు. అయితే మనకి మార్గశిర మాసంలో 4 గురువారాలు అయితే ఈ సంవత్సరం వచ్చాయి. ఒకటో గురువారం డిసెంబర్ 5, రెండో గురువారం డిసెంబర్ 4, మూడో గురువారం డిసెంబర్ 19, నాలుగో గురువారం డిసెంబర్ 26వ తారీఖునైతే మనకి 4 గురువారాలు అయితే వచ్చాయండి. అలాగే మనం ఈ 4 గురువారాలు కూడా
నియమ నిష్టలతో పూజ కనుక చేసుకున్నట్టయితే మనకు అనుకున్న ఫలితాలు అయితే లభిస్తుందండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. Thank you అండి వీడియో చూస్తున్నందుకు.